నమస్కారం. నేను మీ ఆనంద్ చక్రపాణి, సినీ నటుడు. జాతీయ చేనేత రూపకర్తగా మనందరికీ సుపరిచితులైన శ్రీ ఎర్రమాద వెంకన్న నేత గారు గత ఇరవై సంవత్సరాలుగా చేనేత రంగ వికాసం కోసం, సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఎనలేని కృషి చేస్తున్నారు. ఈ విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన ఇంకొక ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని సంకల్పించారు. అదేంటంటే అంతర్జాతీయ చేనేత దినోత్సవం జరపాలని సంకల్పించారు. ఇది ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు ఇండోనేషియాలోని బాలి అనే ప్రదేశ ప్రదేశంలో జరపబోతున్నారు. ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం, ఒక మహత్తరమైన కార్యక్రమం, ఒక చారిత్రాత్మకమైన కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమంలో మనందరం పాలు పంచుకొని, మనందరం హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మీ ఆనంద చక్రపాణి.
Subscribe to the Federal's YouTube page for more news and updates.